Welcome to R5 TV news. Alluri జిల్లా పెదబయలు మండలం కుంతుల పంచాయతీలో గల మారుమూల కిండలం గ్రామం నుంచి సీమనేరోడి వరకు 2 కిలోమీటర్ల వరకు రోడ్డు కావాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. మంగళవారం గిరిజన విద్యార్థి సంఘం నేత బాబూజీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తూ మొయ్యల గుమ్మి మొయిన్ రోడ్డు నుంచి కిండలం వరకు తార్ రోడ్డు ఉన్నప్పటికీ కిండలం నుంచి 2 కిలోమీటర్ల దూరంగా ఉన్న సీమనేరోడి అనే వీధికి మాత్రం ఎటువంటి రహదారి సదుపాయం లేదని గ్రామస్తులు వాపోతున్నారు. సుమారుగా 20 గడపలు ఉండే ఈ వీధికి రహదారి లేక అనేక ఇబ్బందులు గురవుతున్నామన్నారు. అంతేకాకుండా మద్దిగరువు మార్కెట్, పాడేరు, జీ మాడుగుల వెళ్లి నిత్యావసర సరుకులు, రేషన్ ఈ మార్గాన్ని నడుచుకుని వెళ్లి తెచ్చుకుంటున్నామన్నారు. గర్భిణీ స్త్రీలు ఆరోగ్యం బాగలేకపోయినా సమయానికి అంబులెన్స్ రాలేక కిండలం వద్దకు మెయిన్ రోడ్డు వరకు డోలి మూతలతో తీసుకెళ్తున్నామన్నారు. చిన్న వర్షం పడిన ఈ రహదారి గుండా నడవలేకపోతున్నామన్నారు.
కనీసం గృహాలు నిర్మించుకోవాలన్నా సిమెంటు, ఇసుక, ఇటుకలు వంటివి కిందికి మరొక కూలీ వచ్చి గుర్రాలతో మోసుకెళ్తున్నామని, కావున తక్షణమే మా సీమ నేరడి గ్రామానికి రహదారి నిర్మాణం మంజూరు చేయాలని గ్రామస్తులు ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు కిముడు, శాస్త్రిబాబు, సర్వం నాయుడు, మత్యరాజు, గంగరాజు, పెసా, మహేష్, సన్యాసి నాయుడు, చిరు, చందు, చిన్నల దొర, బాలు తదితరులు పాల్గొన్నారు.
పేరు మణుగురు బాబుజీ, మాది కిండలం బొడ్డపుట్టు గ్రామం, కుంతుర్ల పంచాయతీ, పెదబయలు మండలం. ఈరోజు కుంతుర్ల పంచాయతీలో ఉన్నటువంటి ఆ చివారు గ్రామం అయినటువంటి కిండలంలో రావడం జరిగింది. కిండలంలో సుమారుగా ఒక 80-90 గడపలు ఉన్నప్పటికీ ఇది ఒక అప్పుడు ఆ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక 3 వీధులుగా తయారవడం జరిగింది. అందులో కందులగుంట ఒక వీధి, మరి సీమనేరుడు అని చెప్పేసి ఆ కిండలం స్కూల్ నుంచి కింద వైపు ఉంటుంది. సో కింద వీధికి సుమారుగా ఒక 20 గడపలు, 20 నుంచి 30 లోపు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడిప్పుడే కొంత హౌసెస్ అవుతున్నాయి. సో ఈ తరుణంలో ఇక్కడ ఒక 2 కిలోమీటర్ల మేర చాలా ఇబ్బంది పడుతున్నారు గ్రామస్తులు. ఎందుకంటే ఇక్కడ రోడ్ అయితే కిండలం మెయిన్ రోడ్ నుంచి అట్లా ఉంది, కానీ ఈ కిందకనేది రోడ్డు లేదు. అలా ఇటు నుంచి పోతే కూడా ఈ కిండలం కింద వీధి నుంచి పోతే కూడా ఇలా దొండగారుకు మాకు మధ్యగారు పోవడానికి, అంటే ప్రతి వారం మేము ఏమైనా సంతకు నిత్యావసర సరుకులు తెచ్చుకునేటువంటి ఆ పరిస్థితుల్లో ఇది చాలా దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా మరి ఎక్కువ శాతం మేము కిండలంలో కందులగుంట, ఈ బొడ్డపుట్టు గ్రామస్తులందరూ కూడా మేము ప్రతి వారం మా మధ్యగారికి కానీ జీమడుగులు కానీ పాటలు కానీ పోయేటంటే ఇదే మార్గాన్ని మేము పోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మాకు అంటే ఇక్కడ ఉన్నటువంటి ఆ ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఒక సీసీ ర్యాంప్ కానీ ఒక తార్ రోడ్ కానీ కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది. మేము కూడా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా వర్షాకాలంలో అయితే పూర్తిగా నడుచుకుంటూ తిరుగుతున్నాం. మామూలుగా ఇప్పుడు ఏంటంటే ఒక అంబులెన్స్ రావడానికి కూడా అవకాశం లేదు. మరి ఇక్కడ నుంచి పెద్ద వీధికి తీసుకెళ్ళాలంటే 2 కిలోమీటర్లు ఒక అంబులెన్స్ వచ్చినప్పటికీ రోగికి అంటే ఎవరైనా బాగులేనప్పుడు ఆ డోలి మోతలతో తీసుకువెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి అదేవిధంగా నిత్యావసర సరుకులు మరి రేషన్ తెచ్చుకోవాలని కూడా అక్కడ నుంచి ఇప్పుడైతే మాకు సంపెంగ పుట్లు ఇస్తున్నారు. సో ఇక్కడ రోడ్ లేకపోవడం వలన మేము బైకులతో వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. మామూలుగా నడుచుకుంటూ కొండల ద్వారా కొండల వైపు మార్గాన్ని నుంచి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ ముసలి వాళ్ళు ఉన్నారు, అలాగే గర్భిణీ స్త్రీలు ఉన్నారు. సో ఇలాంటివంటి సమస్యలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం వారు, గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఐటీడీపీఓ గారు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుని, దీనికి సంబంధించినటువంటి సమస్యల్ని దృష్టిలో పెట్టుకొని మాకు ఇక్కడ ఈ గ్రామస్తులు బాగోగులు చూసుకోవడం ఉన్నటువంటి రోడ్డు మార్గాన్ని కల్పించవలసిందిగా కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ఇటువంటి ఈ విషయం పైన, ఈ సమస్యలపైన ఈ రోడ్డు కల్పించాలని చెప్పేసి మేము సుమారుగా ఒక 2-3 సార్లు అధికారులకు ఇచ్చి ఉంటాం. కానీ మరి ఇప్పటి వరకు ఎటువంటి స్పందన లేదు. అంటే ఆల్రెడీ మెయిన్ రోడ్ ఉంది కదా అని చెప్తా ఉన్నారు. సో మెయిన్ రోడ్ వదిలేసినప్పటికీ మాకు కనీసం సీసీ ర్యాంపులు ప్రతి గ్రామానికి వేయవలసి వస్తే ఖచ్చితంగా సీసీ ర్యాంప్ అనేది కింద వీధికి పడుతుంది. కనీసం ఆ సీసీ ర్యాంప్ అయినా కూడా మాకు కల్పించాలని చెప్పేసి ఈరోజు కిండలం గ్రామస్తుల తరపున కూడా మేమందరూ కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరి ఈ గ్రీవెన్స్లో అనేక సార్లు ఇస్తున్నాము, మా సమస్యలు పరిష్కారం కావట్లేదు. కాబట్టి దయచేసి ఈసారి గ్రీవెన్స్కి ఇచ్చినటువంటి ఏదైతే మరి సమస్య ఉందో దాన్ని పరిష్కరించవలసిందిగా మేము కోరుతా ఉన్నాము. Thank you.
కిండలం గ్రామం, అల్లూరి సీతారామ జిల్లా. మాకు కిండలం నుంచి మాకు గోమంగి వరకు తారు రోడ్ అయితే ఉంది. కాకపోతే మా కిండలం నుంచి మాకు 3-4 వీధులు ఉన్నాయి. ఆ వీధిలో మా కింద వీధిలో మరి ఒక 2 కిలోమీటర్లు వరకు దిగి నడుచుకుంటూ వెళ్ళాలి. మట్టి రోడ్డు మేము శ్రమాధనంతో చేసుకున్నటువంటి రోడ్డులోనే ఇప్పటి వరకు జీవనం కొనసాగిస్తున్నాం. కాబట్టి గవర్నమెంట్ స్పందించి మాకు సీసీ రోడ్డు కానీ తారు రోడ్డు కానీ మరి ఇక్కడ కల్పించాలి. ఇక్కడ మేము సుమారు 20 కుటుంబాలు జీవనం కొనసాగిస్తున్నాం. అయితే ఎటువంటి మరి రోడ్డు సౌకర్యం లేకపోవడం వల్ల వర్షాకాలంలో కానీ మేము ఒక బైక్ కానీ లేదనుకుంటే ఏదైనా వాహనం మాకు రాకపోకలు సాగించాలని కూడా చాలా ఇబ్బందిగా పడుతున్నాం. దయచేసి ప్రభుత్వం వారు దీన్ని దృష్టిలో ఉంచుకొని మాకు ఒక సీసీ ర్యాంప్ అయినా కనీసం ఏర్పాటు చేయాలని మా గ్రామస్తులందరూ కోరుతున్నాం.
అధికారులు.
సో అధికారులు దీని మీద స్పందించి మాకు మరి సీసీ ర్యాంప్ కానీ తారు రోడ్డు కానీ కల్పించాలని కోరుతున్నాం.
మూడు వీధులకి నా మూడు వీధులకి ఈ చివరి వీధికి తారు రోడ్డు అవ్వలేదు. ఆ రెండు వీధులకి అయితే తారు రోడ్డు వచ్చింది. ఇదివరకు 3 సార్లు గ్రీవెన్స్లో పెట్టాం కానీ ఏ అధికారు స్పందించలేదు. కాబట్టి దయచేసి ప్రభుత్వం వారు ఈ 30 గడపలు ఉన్న ఈ వీధికి తారు రోడ్డు కానీ సీసీ రోడ్డు కానీ గ్రాంట్ చేసి మాకు ఉపాధి కల్పిస్తారని కోరుతున్నాం.